ఏం చేయలేము.
అంతేకాదు బాబు, ఈరోజు దా
ఓమా కుదరదు నిండా
ఆ ఎర్రసర్ట్ వేసుకున్నా ఆ పిల్లోనికి ఈ పొద్దు రాత్రిలో బాబు.
దగ్గరికి వచ్చాక తెలిసేదా. ఇన్ని ఏమి దాన ధర్మాలు చేసిన బిడ్డలు పుట్టలేదమ్మా.
అవును లేదు బాబు, ఏమి చేసినా పుట్టలేదు బాబు.
ఏం చేసినా గట్లా అమ్మా.
యోహాను యోహాను
చెప్పి
నీకు బిడ్డలు పుట్టాలంటే ఒకటే మార్గమమ్మా.
ఎందుకు చెప్పు నాయనా రే.
బిడ్డలంటే సస్తా బెట్లే.
అవును బాబు,
నీకు బిడ్డలు పుట్టాలంటే ఒకటే మార్గమ్మా.
ఏమో చెప్పు నాయనా.
నేరుగా ఆ యెహోనా సార్ ఉన్నారు చూడా, వాళ్ళ ఇంట్లో ఒక 3 రోజులు పండుకోపో.
పండుకో, పద్యాలు పాడుతా నిద్రపీసి వస్తాడు. యోహాన్ సార్ దగ్గర ఇంటి పండుకో.
లే మా ఇప్పుడు బండిన స్వామి కొల్లుకు వస్తాడు బా.
బండిన స్వామి
తెలియనే తెలియదే రామా.
నీళ్ళు తప్పైతాను ఎతకరెట్ల క్యాన్. ఎవరు నన్ను గుద్దేవు మహారాజా పో.
ఏమంటారా? నన్నేమన్నా?
అమ్మా ఆడ బాల సంతానం లేదని దుఃఖిస్తున్నారు కదా, మరి మాటల్లో మర్చి ఉంటిని మీ ఎలవేల్పు ఎవరు తల్లి?
బాబు మంత్రివర్య, ఆ కదిరి కోగిలి వేలుచున్నటువంటి కదిరి నరసింహస్వామి నాయన.
అమ్మా అమ్మా కదిరి కోవలు వెళ్తున్నటువంటి నరసింహస్వామి మీ ఎలవేల్పు.
ఆహా,
ఎన్నో దాన ధర్మాలు, పూజలు, పునస్కారాలు, వ్రతాలు, నోములు చిత్రి కానీ మీ ఎలవేల్పు ఆ కదిరి నరసింహస్వామికి పూజలు చేయటం మరిచారు కదా తల్లి.
అవును బాబు. అయ్యో నాయన, పసిబిడ్డవైనా మంచి ఉపాయం చేసావురా.
నేను ఎప్పుడంతే
దా ఆ తెల్ల సట్టు పిల్లడు చూడి పొద్దు ఉండు, నీకు కూడా చేస్తామా?
ఆ సంస్కృతి ఉందో లేదే కదా మా
సరే బాబు, ఉందో లేదా?
తెప్పిస్తారులే.
సరే బాబు, అయితే మా కాపు వారి విషయమున ఒక ఆచారంబు కలదు.
ఉమా ఉమా ఆచారం ఏం ఆచారం అమ్మా?
భర్త ఆజ్ఞ లేనిది ఎన్నడగానే మేము పరస్థలం బయలుదేరాం.
ఇప్పుడు ఏటకన్నా బావాలన్నా కదిరి కావాలన్నా ఇక్కడ ఎక్కడ బావాలన్నా మొగుడు చెప్పండి ఎక్కడ బారు.
అవును బాబు.
మంచి ఆచారం అమ్మా.
మీ ఇంట్లో
మా ఇంట్లో మట్ల కాదు మా అన్నం పెట్టిచ్చేస్తారు, ఒంగోలు వరకు వేసి వస్తారు.
అయ్యో రామ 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 రామ, ఏమనరేమనైనా?
శివ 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 ఏమనేది లేదు మా.
అదా వచ్చేసి వాడు అప్పుడే బిస్కెట్లు పాలల్లో అద్దుకొని తిన్నా.
దా అమ్మ పాలిస్తుంది అద్దుకొని నింద్ర బిస్కెట్ల.
అంతేనైనా వాడి ఆడునే అంతేరా.
ఏమో పాలు పేరు ఎత్తితే బిస్కెట్లు గుర్తుకొస్తాయి. అయితే ఇప్పుడే వెళ్దాం పత్తల్లి,
సరే బాబు, ఇప్పుడే మా రెడ్డి వారిని ఆ తన్నుకలేదమ్మ నాయన.
ఇప్పుడే వెళ్దామమ్మా.
అధికారమునకు పదరమ్మ పదరే పోతము వేగ
పోతము వేగా పదరమ్మ పదరే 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 పదరే.
పోదపోవేగా పదరమ్మ పదరే పదరమ్మ పదరే పోదపువేగా పదరమ్మ పదరే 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 పోదపోవేగా పదరమ్మ పదరే
నాయన రెడ్డి ఉండే ఆస్థానమునకు ఇంకా శీఘ్రంగా వెళదాం బాబు.
అవును తల్లి. ఆహా, అలాగే వెళ్దాం తల్లి.
పదరమ్మ పదరేమో.
పదరమ్మ పదరేమో పద్మాల జలలారా పద్మాల జలలారా
వెళ్ళిపోయినా. ఆయమ్ముంటే ఎప్పుండడు, ఎప్పుంటే ఆయమ్మ ఉండదు. ఎట్లా ఎట్లా పుట్టేది? నన్ను నమ్మరా.
నీ టైం బాగుందిరా.
ఇచ్చి పంపించి ఇంక మన వాళ్ళకి చెప్పు, మన పిల్లోడే అని చెప్పు, డబ్బులు ఇస్తారా? అది పోయి మమ్మీ దగ్గర, మీ అత్త దగ్గర, అందరి దగ్గర డబ్బులు ఇప్పించుకోండి రా. మీ పెద్ద అత్త ఉంది చూడాడా. సుఖీ బాబా చల్లగా వర్దిల్లో. ఆ అబ్బాయి ఆడున్నాడేమో చిన్నాగిరెడ్డి. అబ్బా చిన్నాగిరెడ్డి ఆడ వస్తారా? ఆయమ్మ మొగుడు మొగుడు అని చచ్చిపోతా అంటే వినడా అని ఆడు కూర్చొని జాయిపో వినడా అని పెట్టినాడు. ఏందో నమస్తే సార్. ఎవరా?
నమస్తే పెడితే తప్పేముంది?
అద్దాలు పెట్టుకోండి సార్ అనుకుంటా. ఆ మహాతల్లి ఆడికి పోయినా మా
మగవాడి ఎరగాడు అమ్మా ఎట్లా చెప్పదమ్మ ఓ ముద్దులా బొమ్మ ఎరగానే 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 ఎరగానే.
అమ్మా.
ఇటువంటి కొలువు సావడిలో మా రెడ్డి వారు నా ప్రాణేశ్వరుడు, నా జీవితేశ్వరుడు, నా మనోహరుడు ఎక్కడున్నా నాయన?
అవును తల్లి. ఓమ్మా. అవును తల్లి. అవునమ్మా. అయ్యమ్మా అయ్యమ్మా,
రేయ్
ఏ నేనేమో బోర్ అక్కడ బా, నేనేం బోరింగ్ ఇట్లా ఇట్లా కుట్టాకా?
ఎక్కడున్నాడు బాబు?
నీకేం కళ్ళు పోయినాయా?
యారాయనా?
అప్పంగా కనపల్లా?
లేదు బాబు.
దాడ స్వెటర్ వేసుకొని నిలబడుకున్నా చూడు, నల్ల స్వెటర్ వేసుకొని రెడ్డి.
హే, ఎట్లా అట్లా బాతు మగమోడా?
మగమే కనపల్లా కదమ్మా.
మా రెడ్డి ఉండే ఆనవాళ్ళకు చెప్తా ఆలకించు.
ఆడ స్వెటర్ వేసుకొని రేపు కదా.
అలాంటి వారు కాదు బాబు.
ఇంకెట్లుంటాడా?
మా రెడ్డి ఉండే ఆనవాళ్ళ కొన్ని చెప్తా ఆలకించు నాయన.
తెలుపు తల్లి.
పున్నమ నాటి చంద్రుడు పుట్టి వచ్చినట్లుంటాడు.
అవును ఉంటాడు.
తెల్లవారి సూర్యుడు దిస్తాదుడు దగదగా మెరుతుంటాడు.
అవునమ్మా. అబ్బా, మెరుపు గలవాడు.
మా రెడ్డి 6 అడుగుల అందగాడు. రెడ్డి వారికి నెత్తిన కిరీటము గలదు,
కిరీటం కూడా ఉంటుందా?
భుజమున భూచక్రములు గలవు, చేతిలో ఖడ్గము గలదు, బంగారు పాదములకు పావుకోలు గలవు నాయన.
భూచక్రమా, కటకమా, పారం కోళ్ళు కూడా ఉంటాయా?
పారపు కోళ్ళు కాదు నైనా, చచ్చిపోయిన కోసుకొని తింటావు కాదా? పావుకోళ్ళు అనగా తెలీదా?
ఓహో, రెడ్డివారు ధరించే వాళ్ళకు మాత్రమే ప్రత్యేకించున్నవి.
అవును బాబు. అటువంటి వారు ఎక్కడున్నారా?
రాజమ్మా, ఏం మొగిన మకం చూసి చచ్చినావు లేదు నువ్వా?
ఎక్కడున్నాడు బాబు?
నేను ఓ దాడ వెళ్ళిపోతా, ఆయనే చూడ. కాదు కాదులే కాదులే, అయిపు చూపించాలంటే ఒకటే మార్గమమ్మా.
ఎక్కడున్నాడు బాబు?
ఆషామాషి కనపడ్డ ఆయన దాని ఏళ్ళు ఇట్లు నీ కళ్ళు బానే.
ఏమి నీ పెళ్ళానికి బానే, నీ లంచ్కు బానే, నీ వాళ్ళకు బానే, నీ ఎనుకో ముందుకు బానే, నీ 7 మినిట్లు నా కన్నులు పోతే ఇప్పుడే నేను నడువులు పీసి వస్తాండా. ఎవరు నన్ను చూసేవాడు?
కడుపు కూడి తింటావు, కుసుకా తింటాను నువ్వా?
కూడన్నదే కొసుక అన్నదే బాబు.
నా పెళ్ళాంకు నా ఏట పోయేట్లు కానీ నేను చెప్పిందే, నా ఏళ్ళు ఎట్లా పోతే నీ కంటి సూపు అట్లా బానే రెడ్డిని చూపిస్తే ఎట్ల ఇట్ల ఇట్ల ఇట్ల.
హే, ఆ జోబీలు చేతులు పెట్టుకున్నావు ఆ పిల్లడా?
కాదులే కాదులే, ఆ పిల్లోడు ఆడమ్మా ఆడున్నాడా?
పోయమ్మా.
ఆంజనేయ స్వామి విగ్రహం కాటుకొచ్చేసినామా. ఇద్దా
అబ్బా, ఎక్కడైనా తగ్గులేక వెళ్ళిపోతాండవు.
చర్చి కాటుకొచ్చినాం నీ మొగ్గు ముయ్యా.
సరే నాయనా. అబ్బా, ఇంకా ఎక్కడ దగ్గరకు పోతాండవు?
సుధీర్ సార్ వాళ్ళ ఇంటి కాటుకొచ్చినమ్మా. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది, మొహదారం కింద ఉన్నాము కిందన. పైకి చూసి ఆయన గంట గింట ఆయన కొట్టావా, అది కంచు గంట టంగుమంటుంది అట్లే.
ఏనాయనా బేవర్సా? దేవుని గుళ్ళేకి భక్తులు ప్రవేశించేటప్పుడు ఏదైనా కోరిక కోరుకుంటారు. అటువంటి కోరిక నెరవేరాలని.
అద్దమ్మా, నీ మొగుడు కారు వేసుకొచ్చి అయినాడు చూడు.
హై, నా మొగునికి ఏం పని, కారులో వచ్చేదానికి దొండికట్టు పెట్టుకుంటూ నడుచుకొని వచ్చేస్తాడా?
అవును, గుర్రాలతో నేరుగా ఇట్లా వచ్చి మళ్ళీ ఇట్లా పోయి ఆడున్నాడు పెద్ద ఎలుము గుడ్డు ఉండి ఇట్లా.
అబ్బబ్బబ్బబ్బబ్బా, మా రెడ్డి వారు జరిగే ఆనందంగా ఉన్నాడు.
కాలు కాలు యాడికి ఎత్తండి.
ఆనందం స్వామి.
ఆ పక్క ఆనందం చేయను.
ఆ పక్క పడితే ఆడ పోయి సస్తాం పడి.
అబ్బా ఎలా ఉన్నాడు చూడమ్మా రెడ్డి వారి.
ఉన్నాడమ్మా, అంతా అడుగుతున్నాడు నీకు ఆదర్శవంతుడు నిట్లున్నాడు తల్లి.
అటువంటి మా రెడ్డి వారికి పిలిపించిన కార్యార్థం అడిగి విచారించి స్వాగతం వల్ల కాదు, నీవు లోనికి వెళ్ళి బంగారు పళ్ళెమున అల్లెలు మల్లెలు విరజాతులు సంపంగులు సువాతల పుష్పములు బంగారు పళ్ళెమున అమర్చుకొని వచ్చిన రెడ్డి వారికి స్వాగతంబు పలికి పిలిపించిన కార్యార్థం అడిగి విచారించిన బాబు.
అవునమ్మా, వెళ్ళి అవును తల్లి, మల్లెలు, ఆహా ఆహా, రెడ్డి వారు స్వాగతము పలికిపోయినా ఈ చోటుకి యోచించరు కదా తల్లి.
అవును నాయన.
ఇప్పుడే వెళ్ళి ఆ యొక్క
రే ఇక్కడ లోపల పావడా బయట తీసుకుని రైల్లో పో. చక్కని మామిడి చిగురులా, చక్కని మామిడి చిగురులా, నికముగా నెగ పల్లెములాడు.
అత్తగారు మీరు చెప్పినటువంటి సన్నజాజులు, మల్లెలు, విరజాజులు, పుష్పములన్నీ తెచ్చాను తల్లి.
ఎంత తొందరగా తెచ్చావు బాబు?
నేను ఎప్పుడు అంటేనమ్మా.
మన తోటలో తెస్తావా, రెడ్డి మారోళ్ళ అంత తెస్తావా?
ఏంటమ్మా
అబ్బా ఏం సువాసనగా ఉన్నాయిరా. అయ్యా
బా,
ఏం నీకేం ముక్కు పెంచేవిరా?
పూలంటే నాకు పడదు మావు.
అవునులే, పుడతానే పూల మగం చూడలేదు కదా.
అమ్మా అలాగున్నాడు
పదరమా పర దూరం పర. స్వా
స్వాగతం సుస్వాగతం రాజు నాకు యువరాజు నీవే. స్వాగతం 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 సుస్వాగతం.
ఎలుగుడ్డు మగాన్ని మంట పెట్టినాను.
కాదు, కింద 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 అయస్కాంతం కనిపించుకున్నావేమే నువ్వు ఇట్లే ఇట్లే ఇట్లా తిప్పినా పడిపోలేదే.
ఏమిటికుంది బాబు? అది ఉపాయం నాయన.
మా ఈసారి తిప్పు.
చుక్కల్లో
చుక్కలోన చంద్రుడు నీవే, స్వాగతం సుస్వాగతం.